Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, రామలక్ష్మి అయితే ఆద్యకి కాల్ చేస్తుందనమాట. కాల్ చేయగానే ఎవరు అనేసి ఆద్య అనడంతో, ఆద్య నేను రామలక్ష్మి మాట్లాడుతుండేది అని అంటుందన్నమాట. అప్పుడే ఆద్య చెప్పు రామ, ఏంటి ఏం విషయం అనేసి అడుగుతూ ఉంటే, అప్పుడే ఆద్య నా వెనకాల ఎంత కుట్ర జరుగుతుందో తెలుసా ఆద్య నీకు అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే ఆద్య ఏంటి కుట్రనా, ఏం జరిగింది ఏం జరిగింది రామలక్ష్మి అనేసి అడుగుతూ ఉంటే, అప్పుడే ఏమంటుందంటే, అంటే జరిగిన విషయం చెప్తుందనమాట. అంటే శౌర్యకి అండ్ రామలక్ష్మి మొదటిగా గుడి తలుపులు తెరవడం, తర్వాత శౌర్యకి పాము కాటు వేయడము, తర్వాత రామలక్ష్మిని చంపాలని ఒక ఇంజెక్షన్ పాయిజన్ ఉన్న ఇంజెక్షన్ని ఒక వ్యక్తి రామలక్ష్మికి పొడవాలని వస్తూ ఉంటే శౌర్య తోసేసిన తర్వాత ఆ పాయిజన్ ఉన్న ఇంజెక్షన్ని తీసుకెళ్ళి చెట్టుకి గుచ్చడము, మరి తర్వాత రామలక్ష్మి శౌర్యకి ఒక నుదుటిన దేవుడి బొట్టు పెడితే అది నల్లగా మారిపో అంటే ప్రమీల చూసేసి ఏంట్రా నీ నుదుటి మీద పెట్టింది బొట్టు, కుంకుమ బొట్టు, దేవుడు బొట్టు నల్లగా మారిపోయింది ఏంటి అనేసి అనగానే రామలక్ష్మి అయితే ఏంటి ఇది చూపియండి అనేసి అలా ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుందన్నమాట. చూస్తే అప్పుడే బొట్టు అయితే శౌర్య బొట్టు అయితే నల్లగా మారిపోయి ఉంటుందన్నమాట. ఆ విషయం కూడా ఆద్యకి చెప్తుందనమాట. అప్పుడే ఆద్య అయితే ఆశ్చర్యంతో ఏంటి శౌర్య గారి నుదుటి మీద పెట్టింది బొట్టు, దేవుడు బొట్టు, అది కూడా కుంకుమ బొట్టు నల్లగా మారిపోయిందా, అదేలా సాధ్యమవుతుంది అంటే దీని వెనకాల ఖచ్చితంగా ఎవరో ఉన్నారు, వాళ్ళు ఎవరు అనేది మనము ఖచ్చితంగా బయటపడేయాలి. కాబట్టి మనం ఇప్పుడు మన ఎవరైతే ఈ పనులన్నీ చేస్తున్నారో వాళ్ళ కోసం మనం వెతుకులాడదాం అనేసి రామలక్ష్మికి ఆద్య అయితే ధైర్యం ఇస్తూ ఉంటుందన్నమాట. రామలక్ష్మి కూడా ఆద్య మాటలకి సరే మనం ఎక్కడి నుంచి మొదలు పెడదాం అనేసి ఇద్దరు ఒకరినొకరు మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే ఇదంతా చేసింది ఒక మానవ మృగమే అయి ఉండొచ్చు, ఆ మృగం ఎవరు అనేది తొందరలోనే రామలక్ష్మి ఆద్య బయట పెట్టనున్నారు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.